హరి ఓం, హరి ఓం. భక్తులందరికీ నమస్కారం. శ్రీ శాంతమల్లేశ్వర స్వామి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా మాఘమాసంలో గత 30 రోజుల నుంచి కొనసాగుతున్నాయి. గత 30 రోజుల నుంచి గంగనీరే ఎందుకు అంటే ఈ గత సంవత్సరం పుష్కరాలు జరిగినటువంటి నది గంగ. ఆ గంగ నీడ, ఆ గంగ ఎక్కడైతే ఉద్భవిస్తుందో దేవప్రయాగ పోయి అక్కడి నుంచి నీళ్లు తెచ్చి రోజు శ్రీ శాంతమల్లేశ్వర స్వామికి మాఘమాసంలో 30 రోజుల పాటు విశేషమైనటువంటి అభిషేకాలు జరిపించాము. ఈ రోజు ఒక విశేషమైనటువంటి అభిషేకాలు కూడా ఈ రోజు కూడా కొనసాగించాము. రేపు అన్నాభిషేకం జరుగుతుంది. పొద్దున్న నుంచి కూడా ఇప్పటి వరకు భక్తులు తండోపతండాలుగా స్వామివారి దర్శనం కోసం వస్తున్నారు. తగినంత ఏర్పాట్లు, భక్తులకు కావాల్సినటువంటి తగినంత ఏర్పాట్లు చేశాము. ఒక ఛాలెంజ్ మేము ఇక్కడ మేము ఫేస్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం నీరు, తాగునీరు అనేది లేదు. ఉన్నటువంటి బావి మొత్తము ఎండిపోయింది, ఊట అనేది లేదు. కాబట్టి తాగునీరు ఏర్పాటు చేయడం ఒక పెద్ద సవాలుగా మారింది. దాన్ని సవాలుగా స్వీకరించి కింద మరియు పైన ప్యాకెట్ల రూపంలో మరియు బాటిల్స్ రూపంలో మంచినీరు అందిస్తున్నాము. సాధ్యమైనంత వరకు సాధ్యమైనటువంటి పరిస్థితుల్లో మేము ఈ ఏర్పాట్లు చేసి భక్తులు ఇబ్బంది పడకుండా చేసేటువంటి బాధ్యత మాది. చక్కగా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. కాబట్టి సహకరించినటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ టెంపుల్ ని చిన్మయ మిషన్ వారు 1993లో తీసుకొని జీర్ణోద్ధరణ చేయడం జరిగింది అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు చేసి, అప్పుడు ప్రాపర్ దారి కూడా మాకు లేదు ఇక్కడ రావడానికి. కాబట్టి భక్తుల సహకారంతో, డోనార్ దాతల సహకారంతో మెట్లను బాగా ఇచ్చేసాము. ఆ తర్వాత బ్రిడ్జ్ కూడా కట్టించడం జరిగింది, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. సో అప్పటి నుంచి ఇప్పుడు కూడా భక్తులు టెంపుల్ వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి చాలా సులభంగా మారిందని నేను తెలియజేసుకుంటున్నాను. దీనికంతా సహకరించినటువంటి వ్యక్తులు వచ్చేసి మా చిన్మయ మిషన్ పెద్దలు శ్రీ విట్టా భీమయ్య గారు, కీర్తిశేషులు విట్టా భీమయ్య గారు, అదేవిధంగా విట్టా రమేష్ గారు, శ్రీ మోహన్ రెడ్డి గారు తదితరులంతా దీనికోసము ఎంతో కృషి చేశారు ఈ దేవాలయ అభివృద్ధికి. నేడు మనం చూస్తున్నాం, ఈ అభివృద్ధిని చూస్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి దీన్ని కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్క చాట ఎక్కడెక్కడైతే ఏ అవకాశాలు లేవో సిమెంట్ లేయింగ్ చేయడము, కాంక్రీట్ లేయింగ్ చేయడము అవన్నీ చేశాము. అంతకు ముందు అయితే లాస్ట్ బిఫోర్ ఇయర్ వచ్చేసి మాకు అర్ధచంద్రాకారం వర్షాలకి, ఎక్కువ వర్షాలకి పడిపోయింది. సో దాన్ని మళ్ళీ తిరిగి కట్టడంలో చాలా సహకారము పుర ప్రజలు అందించారు, దాతలు అందించారు. వారికి చిన్మయ మిషన్ తరఫున మరొక్కసారి హరి ఓం ప్రణామాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
స్వామి, ఈరోజు తాగునీరు అయితేనేమి, భక్తులకు ప్రసాదం అయితేనేమి, వివిధ కార్యక్రమాలు అంటే ఏ రకంగా ఈ ఆర్థికంగా కానీ సేవా కార్యక్రమం ఏ రకంగా చేశారు స్వామి? ఎవరైనా సహకరించారు?
అంటే ఇప్పుడు మేము ఈ 30 రోజుల పాటు మాకు భక్తులు చాలా రకాలైనటువంటి విరాళాలు ఇస్తూ ఉంటారు. ఆ విరాళాలతో ఈ 30 రోజుల పాటు పూజలు జరిపించడము, అదే కాకుండా ఇక్కడ ఈ రోజు ఈ ప్రసాదాలు ఏర్పాటు చేయడము, దాదాపు లడ్డు ప్రసాదం మేము 90 కేజీలు ఏర్పాటు చేశాము. సో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదంతా భక్తులు దాతల చేత వచ్చినటువంటి విరాళాలే ఈ విధంగా చేస్తున్నాము.
రేపు అంటే ఇంకా రేపు కానీ ఇంకా
రేపు మార్నింగ్, ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత లింగోద్భవ సమయం తర్వాత రేపు ఉదయం ఇక్కడే జాగరణ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. రేపు ఉదయం అన్నాభిషేకం కూడా స్వామివారికి విశేషంగా జరుగుతుంది. అంతేకాకుండా రేపు దిగువనున్నటువంటి చిన్మయ మిషన్ లో శ్రీ పార్వతీ పరమేశ్వర వారి వివాహం కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి ఆ కళ్యాణానికి కూడా అందరూ హాజరై ఆ జగన్మాత మరియు ఆ శాంతమల్లేశ్వర స్వామి ఆశీర్వాదాలు మరొక్కసారి మీ పైన పుష్కలంగా ఉండే విధంగా మీరు వస్తే వారు దీవించినట్టు అవుతుంది. కాబట్టి రావాల్సిందిగా మరొక్కసారి చిన్మయ మిషన్ తరఫున ఆహ్వానం పలుకుతూ మీకు మరొక్కసారి ఆహ్వానం పలుకుతున్నాను.
మీ పేరు స్వామి?
నా పేరు కేశవయ్య, చిన్మయ మిషన్ మెంబర్.
చేయించండి. నేను తర్వాత తీసుకుంటాను, తర్వాత తీసుకుంటాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏమి?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆడి వరకు స్టాప్ చేయి. ఆడి వరకు నువ్వు వచ్చే. అరే, ఒకే లైన్ స్టాప్ చేయి, స్టాప్ చేయి ఇంకా.
అందరూ ఆ విధంగా.